మీనా బాలుని మనోజ్ దగ్గర తీసుకొని వస్తూ ఉంటుంది. బాలు మాత్రం మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మనోజ్తో ఇక్కడ ఏం పని చేస్తున్నావేంటి, నాతో రా అని అంటాడు బాలు మనోజ్తో. మనోజ్ మాత్రం ఏం పట్టించుకోకుండా ధర్మం ధర్మం అంటూ ఉంటాడు. అయితే బాలు మాత్రం మనోజ్తో ఇక్కడి నుంచి వస్తావా రావా అని చేపట్టి లాగుతూ ఉంటాడు. మనోజ్ మాత్రం నన్ను వదిలేయి వదిలేయి అంటాడు. దాంతో బాలు కోపం వచ్చి చేయి లాగి పైకి తీసుకొని వెళ్ళి ఇంటికి తీసుకెళ్దామని తీసుకెళ్తూ ఉంటాడు. ఇంటికి తీసుకెళ్తాడు బాలు. అయితే అక్కడికి ఇంటికి తీసుకెళ్ళినాక ప్రభావతి మాత్రం మనోజ్ని చూసి ఏంట్రా అడుక్కు తినే వాళ్ళందరినీ ఇంటికి తీసుకొని వస్తున్నావు, బుద్ధి ఉందా లేదా అని అంటుంది ప్రభావతి. దాంతో మనోజ్ మాత్రం ప్రభావతిని అమ్మ అమ్మ అని గట్టిగా పిలుస్తాడు. దాంతో ప్రభావతి ఏంట్రా నువ్వు అడుక్కు తినేవాడిని కూడా చూడు అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు అంటుంది ప్రభావతి. నన్ను అమ్మ అన్నావు అనుకో అస్సలు బాగుండదు అని అంటుంది బిచ్చగాడితో. మనోజ్ తన ముఖం మీద ఉన్న క్లాత్ని ఒక్కసారిగా తీసేస్తే ప్రభావతి ఇంకా నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మనోజ్ ఇలాంటి పని చేస్తున్నావు అని ప్రభావతి అడుగుతుంది మనోజ్ని. ప్రభావతి మనోజ్ని అలా చూసి ఎందుకురా ఇలాంటి పని చేస్తున్నావు, నీకేమొచ్చింది అని అంటే మరి మీరెవ్వరు నాకు డబ్బులు ఇస్తలేరు కదా అందుకే నేను ఇలాంటి పని చేస్తున్నాను అంటాడు మనోజ్. దాంతో ఇంట్లో ఉన్న ప్రభావతి పాటు రోహిణి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో రోహిణి మాత్రం నువ్వేం ఇలాంటి పని, రోహిణి ఇలా అంటూ ఉంటుంది, నేను నీకు డబ్బు సర్దుబాటు చేయడానికి చూస్తాను, నువ్వేం చేయకు అని అంటాడు. దాంతో అంటుంది. దాంతో మనోజ్ ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు రోహిణిని. దాంతో ప్రభావతి కూడా అవును ఏదో ఒకటి చేస్తానంటుంది కదా అని అంటాడు. దాంతో ప్రభావతి ఏమనదు. రోహిణి చేస్తానంటున్నావు.